శరణమయ్యప్ప. అయ్యప్పలు అగో కనిపించేది చెంగనూరు రైల్వే స్టేషన్. అది ఆ షెడ్కి కిందనే, రైల్వే స్టేషన్ కింద సబ్వే లాగా ఉంటుంది అన్నట్టు. ఇగో అటు నుంచి బయటికి రావాలి, కింద చూపిస్తాం కిందికి. సబ్వే బయటికి వచ్చిన తర్వాత ఇగో ఇటు సైడ్ వస్తే నా వెనక్కి రైట్ హ్యాండ్ సైడ్ రావాలి, రైట్ హ్యాండ్ సైడ్ రావాలి. రైల్వే స్టేషన్ దిగంగానే వస్తే ఏమైపోతుందంటే ఈ వే, ఈ కనిపించే వే ఏదైతుందో అయ్యప్ప స్వాములకు చెప్తున్నారు కదా, మంచి సదుపాయం స్వామి. ఇది అయ్యప్ప సేవా కేంద్రం అని చెప్పి విశ్వ హిందూ పరిషత్ కేరళలో అయ్యప్ప, విశ్వ హిందూ పరిషత్ అని కేరళ మన ఏదైతే పెట్టిన బోర్డు, ఈ అయ్యప్ప స్వామికి సంబంధించి మాత్రం నిజంగా ఎంత బాగుందంటే ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంది. ఏం లేదు ఇక్కడ ఏమంటారంటే స్వామి పర్ హెడ్ మీ ఇష్టం స్వామి, 50 100 డొనేషన్ లాగా చేయండి తప్ప మీకు తలా ఇంత కావాలి అని చెప్పేసి మాత్రం ఉండదు. చాలా చక్కగా ఉంటుంది అని చెప్పి ఆ స్వామి వాళ్ళ భాషలో చెప్పడం జరుగుతుంది. మన భాషకు వచ్చేసరికి మాత్రం ఈ ఫెసిలిటీస్ చూడంగానే ఏమంటారంటే ఏం మాట్లాడడం స్వామి, మనం స్వామి ఆ స్వామి తీసుకోండి స్వామి అని. స్నానాలు చేసుకోవడానికి, పడుకోవడానికి నీట్గా ఫుడ్ విషయంలో కూడా వాళ్ళు డికాషన్, టిఫిన్, లంచ్ అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. అయితే మనం తినం కదా, ఇంకా ఇక లోపల పోతే ఒకసారి నీకు అది కూడా చూపిస్తాం. ఒకసారి రండి. ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్.
లోపల.
ఈ సువిశాలమైనటువంటిదే సన్నిధి లాగా ఉంది. ఒకసారి రావచ్చు మీకు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క చాప, ఒక్కొక్కరికి ఒక చాప ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇక్కడ కిచెన్ సెక్షన్ కూడా ఉంది, అది చూపిస్తానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క చాప. ఇగో ఇదంతా సువిశాలమైనటువంటి ప్లేస్. అయ్యో ఇట్లా రాగానే లోపలికి రాగానే ఫస్ట్గా ఎంట్రన్స్, ఇగో ఇక్కడ రిజిస్టర్లో నేమ్ రాసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నేమ్ రాసుకున్న తర్వాత ఇగో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్వాములందరూ కూడా ఏ రకంగా సేద తీరుతున్నారు, ఏ రకంగా బస చేసినారు. ఇగో మా టీం స్వాములు అక్కడ తల ఒకరికి చాపిస్తారు. నైట్ మాత్రం ప్రశాంతంగా పడుకున్నాం అయ్యప్ప, అలిసిపోయి ఉన్నాం కాబట్టి. ఇగో ఇది ఎంట్రన్స్. దీంట్లో రాగానే రిజిస్టర్లో రాసుకొని పేరు పైన ఒక చాపన రెండు చేపలు ఇచ్చి అక్కడ కిచెన్ సెక్షన్ ఎంత బాగుంటుంది అంటే అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ కిచెన్ నుంచి అట్లా వెళ్తే ఆ పరదాల చాటున టోటల్గా బ్యాక్ సైడ్ ఒక మొత్తము అంటే ఓపెన్ ప్లేస్లో బాత్రూమ్లు చుట్టుగా బాగా బ్రహ్మాండంగా ఉందబ్బా అయ్యప్ప. ఇది ఒక షెడ్డు. ఈ షెడ్ నిర్మాణం నిజంగా అయ్యప్ప సేవా కేంద్రం పేరుతోనే చేసినటువంటి యొక్క ఫెసిలిటీస్ ఇక్కడ మాత్రం అయ్యప్పలు మాత్రం నిజంగా చెప్తున్నా, ఎండ వాన ఏదైనా ఉండని స్వామి, చలి పెట్టినా సరే మాత్రం చక్కగా ఉండొచ్చు. స్వామి శరణం అయ్యప్ప. ఇక దీంట్లో డికాషన్ స్పెషల్, నేను ఒకసారి డికాషన్ చూపిస్తా, ఇంకా టేస్ట్ ఏంటనేది.
మళ్ళీ మన.
దీంట్లో ఒక స్పెషల్ వాటర్ తాగితే, స్పెషల్ వాటర్ తాగితే.
ఇక్కడ డికాషన్ స్పెషల్ స్వామి, చాలా బాగుంది. ఈ కలర్ కూడా సూపర్. రెండు బాగుంటుంది. ఏ పరిగడ అట్లా నిదానం కూర్చో, నిదానం నిన్ను అటు సైడ్ కూర్చో. ఒకసారి తిని చూపించేసాను.
బాగుందా అన్న? బాగుందా? అంటే అట్లా అని కాదు కానీ అంటే తిన్నికి.
ఎట్లుంది స్వామి? ఓకే ఫుడ్. చిన్న స్వామి ఎట్లుంది ఫుడ్?
కత్తి.
చాలా బాగుందా?
కత్తి బాగుందా?
సూపరా? ఇది ఫుడ్ టిఫిన్ ఎంత ఎర్లీ, ఎంత శ్రేష్టమైన ఫుడ్ అంటే నిజంగా స్వామి శరణం అయ్యప్ప, చాలా చక్కటి ఫుడ్. ఇక ఈ సెక్షన్ అంతా ఇది ఎవరైనా డొనేట్ చేసిన వాళ్ళు ఉంటే కూడా డొనేట్ చేస్తే వీళ్ళు తీసుకుంటారు, కానీ అడగరు. డొనేట్ చేయండి మాత్రం అయితే అడగడం లేదు వీళ్ళు. స్వామి శరణం అయ్యప్ప. ఇక ఇది ఇక్కడ ఉన్నటువంటి చెంగనూరు పక్కనే ఉన్నటువంటి అయ్యప్ప సేవా కేంద్రం అనేది ఏదైతే ఉందో ఈ స్థలం సూపర్ ఉంది. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం. చెంగనూరులో ఉన్నటువంటి అయ్యప్ప సేవా కేంద్రం ఏదైతే ఉందో ఇక ఇక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టిఫిన్. ఇక ఇది టైం 7 అవుతుంది. 8:59కి ట్రైన్ ఉంది. 7 అవుతుంది. 7 గంటలకు టిఫిన్ అయితే చేస్తున్నాం. స్వామి శరణం. అంతా రెడీ అయిపోయింది. తిన్న తర్వాత ట్రైన్లో అప్డేట్ ఇస్తాము, చూస్తూనే ఉండండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.